Bye bye Biden. ఏంది అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి జో బైడెన్ అవుట్. ఎందుకు పూర్తి డెమోక్రాట్ల ఒత్తిడికి తలొగ్గిన ప్రెసిడెంట్, దేశ ప్రయోజనాల కోసమే తప్పుకున్న అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతా, కమలా ఆ హారిస్కు మద్దతిస్తా జో బైడెన్ అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి రేసులో కమలా హారిస్ ముందంజ, ఆమెతో పోటీ పడుతున్న మిషిగన్ ఇక కాలిఫోర్నియా కాలిఫోర్నియా గవర్నర్లు బైడెన్తో పోలిస్తే కమలను ఓడించడం సులువన్న ట్రంప్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి అక్కడ రాజకీయాలు భిన్న వాతావరణాన్ని సృష్టిస్తే మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు రాహుల్ వరంగల్ సభ ఇరవై క్వశ్చన్ మార్క్. ఇది కృష్ణన్న పేపర్ కదా, కృష్ణలీలలే ఉంటాయి ఇలా. ఆర్టీసీ విలీన ప్రక్రియకు బ్రేక్. గత ఏడాది సెప్టెంబర్లో గెజిట్ జారీ, పది నెలలైనా ముందుకు కదలని ప్రక్రియ, కార్మికులు ఉద్యోగులలో పలు సందేహాలు, బకాయిలతో యాజమాన్యం ఉక్కిరి బిక్కిరి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మా గతంలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేందుకు ప్రభుత్వం ఒక అడిగేస్తే దానికి సంబంధించి ఇప్పటికీ కూడా దాని గురించి ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి లేదు, ఎక్కడ కనీసం దాని గురించి వేసిన పరిస్థితి కూడా కనబడతలేదు. సో మొత్తానికి ఆర్టీసీకి సంబంధించి పాపం ఆర్టీసీ కార్మికులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. ఆర్టీసీ కార్మికుల బాధలు, కష్టాలు, గోసాలు ఏందో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనపడుతుంది కదా. పాపం వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. ఇక అసెంబ్లీ ముందు ముందుకు కీలక బిల్లులు, రేపటి నుంచి వానాకాల సెషన్ ప్రారంభం. ఇందులో స్కిల్ యూనివర్సిటీ బిల్లు ఆమోదం, జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాల ప్రకటన, విద్యా వ్యవసాయ కమిషన్ల ఏర్పాటు, లోకల్ ఎలక్షన్లో రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయాలు, తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నంపై చర్చించి ప్రకటన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఈ నెల ఇరవై మూడు నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర సర్కార్ పక్కా ప్లాన్తో రెడీ అవుతున్నది. పది నుంచి పన్నెండు రోజుల పాటు జరగనున్న వర్షాకాల సమావేశాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అదునైన పదునైన వ్యూహాలతో వస్తున్నది. ఇక ఎట్లుంటది ఏం కథ అనేది కూడా చూడాలి.